Hi yes Mahesh friends, ఆంధ్రప్రదేశ్లో గ్రామ మరియు వార్డు ఉద్యోగాలకు సంబంధించి జిల్లాల వారీగా ఉన్న మిగిలిన ఖాళీలన్నింటినీ కూడా ప్రభుత్వం భర్తీ చేసే విధంగా ఒక నిర్ణయం అయితే తీసుకున్న విషయం తెలిసిందే. 15 గ్రేస్ మార్కులను అభ్యర్థులందరికీ కూడా కలిపి తద్వారా వచ్చే జాబితాను సిద్ధం చేసి ఈ మిగిలిన పోస్ట్ అన్నింటిని కూడా భర్తీ అనేది చేయాలని చెప్పి ప్రభుత్వం యోచించిన విషయం తెలిసిందే. సో ఆ యొక్క వార్తకు సంబంధించి మనకు అప్డేట్గా మనకు మరొక సమాచారం అయితే రావడం జరిగింది. గ్రేస్ మార్కులన్నింటినీ కూడా కలిపి ఒక అభ్యర్థుల జాబితాని ఆల్రెడీ వీరైతే సిద్ధం చేసినట్లుగా, అంతేకాకుండా ఈరోజు మరియు రేపు కూడా వీటికి సంబంధించి సర్టిఫికేట్ వెరిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అభ్యర్థులు అయితే ఎంపికయ్యారో వీరందరికీ కూడా ఫోన్స్, మెసేజెస్, అంతేకాకుండా ఈమెయిల్ రూపంలో కూడా వారికి సమాచారం అయితే ఇస్తున్నట్లుగా కూడా వీరు తెలపడం జరిగింది. సో అన్ని జిల్లాలకు సంబంధించి కూడా కొంచెం నెమ్మది నెమ్మదిగా వీటికి సంబంధించిన ప్రక్రియ అయితే ప్రారంభమైతే అవుతుంది. ఈరోజు వైజాగ్లో జరిగాయి, అంతేకాకుండా చిత్తూరు జిల్లాకు సంబంధించి కూడా జరిగాయి. ఇతర జిల్లాల్లో కూడా కొంచెం స్టార్ట్ అయితే అవ్వడం జరిగిందన్నమాట. చాలామంది కూడా అడుగుతున్నారు, ఈ యొక్క గ్రేస్ మార్కులు కలిపిన అభ్యర్థుల జాబితా అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు ఏంటి అని చెప్పి అడగడం జరుగుతుంది. యాక్చువల్గా ఇవన్నిటిని కూడా ఆ యొక్క మనకు వెబ్సైట్ ఉంది కదా, ఆ యొక్క వెబ్సైట్లో మీ యొక్క నేమ్స్ అనేవి కనిపించడం అయితే జరుగుతున్నాయి. అంతేకాకుండా మనకి ఫోన్స్ రూపంలో కూడా, అంతేకాకుండా మెసేజెస్, ఈమెయిల్ రూపంలో కూడా సమాచారం అయితే వీరైతే అందించడం జరుగుతుంది. ఓకేనా? ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తప్పకుండా మీ ప్రతి ఫ్రెండ్కి కూడా తెలియచేయండి. ఈరోజు కొంతమందికి జరిగాయి, బట్ అంటే నేను చాలా బిజీగా అయితే ఉన్నాను. సో ఆల్రెడీ మాకు ట్రైనింగ్ అయితే అవుతుంది, అందువల్ల టైం అయితే లేదనమాట. కొంచెం అర్థం చేసుకోండి, ఓకేనా? సో టుమారో కూడా మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉంది. వీటికి సంబంధించి కూడా మరికొంతమందిని కూడా రేపు పిలిచే అవకాశం అయితే ఉందన్నమాట. అందువల్ల ఏంటంటే గతంలో ఎవరైనా సరే కట్ ఆఫ్కి దగ్గరగా వచ్చి ఉద్యోగం కోల్పోయిన వారు ఉన్నారు. వీరందరికీ కూడా చాలా మంచి వార్తని చెప్పుకోవాలి. ఇప్పుడు మనకు 15 మార్కులు కలపడం వల్ల ఏంటంటే మన యొక్క కట్ ఆఫ్ని మనం రీచ్ అయిపోయాం. ఓకే, సో కట్ ఆఫ్ని దాటిపోయాం అనమాట. ఓపెన్లో మ్యాక్సిమం అందరూ కూడా ఓపెన్లో ఉంటారు. సో వీరందరికీ కూడా ఉద్యోగాలు అనేవి వచ్చే అవకాశం అయితే ఉంది. కొంచెం టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఏంటంటే మనకు మెసేజ్ అనేవి రాకపోవచ్చు, ఓకేనా? కాకపోతే కొంచెం మీరు వెయిటింగ్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంది, ఓకేనా? క్లారిటీగా మనకు ఫోన్స్ అనేవి వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత మనకు ఎక్కడికి రావాలి అనే ఇన్ఫర్మేషన్ అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. సర్టిఫికేట్ అన్నింటిని కూడా సబ్మిట్ అనేది చేయాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఒకవేళ వెంటనే మీకు సర్టిఫికేట్స్ అనేవి లేకపోయినప్పటికీ కూడా వారు కొంచెం సమయం అయితే ఇస్తున్నారు. వెంటనే మీకు ఇప్పటికిప్పుడే సర్టిఫికేట్స్ అనేవి లేకపోయినా జెరాక్స్ కాపీస్ని అప్లోడ్ చేసినా వారు స్వీకరించడం అయితే జరుగుతున్నట్లుగా సమాచారం అనమాట, ఓకేనా? సో వారికి సమయం అయితే ఇస్తారు, మీరు టెన్షన్ అయితే అవ్వక్కర్లేదు, ఓకే? ఈ యొక్క విషయాన్ని అయితే అర్థం చేసుకోండి. తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్క ఫ్రెండ్ కూడా తెలియచేయండి. ఆల్రెడీ గ్రేస్ మార్కులతో కలిపిన అభ్యర్థుల జాబితా అనేది అధికారులందరి వద్ద కూడా ఉండడం అయితే జరిగిందన్నమాట. జిల్లాల పరంగా వారికి ఆల్రెడీ లిస్ట్ అనేవి వెళ్ళిపోవడం జరిగింది. వెబ్సైట్లో మీరు చూసుకుంటే మీకు ఏ పోస్ట్ వచ్చింది అనేది కూడా తెలుస్తుంది. ఫోన్స్, మెసేజెస్, ఈమెయిల్ ద్వారా కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే వస్తూ ఉంది. తప్పకుండా మరిన్ని అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు అందిస్తూ ఉంటాను. Thank you.